హలో అండి, Anitha's cooking స్టైల్కి స్వాగతం. అయ్యో, ఈరోజు లేవటం లేట్ అయింది, చాలా పనులున్నాయి, పిల్లలకి బాక్స్ కూడా కట్టాలి. ఇప్పుడు ఎలా? ఈరోజు బయటికి వెళ్ళొచ్చాను, బడలికగా ఉంది, ఇప్పుడు టిఫిన్ చేసి పెట్టాలా అని అనిపించినప్పుడు don't worry, పదిహేను నిమిషాల్లో Time Save చేసుకుంటూ సింపుల్ ప్రాసెస్తో అదిరిపోయే రుచితో కుక్కర్లో టమాటా రైస్ నా స్టైల్లో ఎలా చేయాలో చూసేద్దాం.
వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
ముందుగా గ్లాసున్నర బియ్యం నానబెట్టుకుంటున్నానండి. నార్మల్ రైస్ పెట్టుకుంటున్నాను. పోపులు వేగేలోపు మనము ఇవి కడిగి పెట్టుకుంటే నానుతాయి అన్నమాట. పోపులకి రెడీ చేసి పెట్టేశాను. కుక్కర్ కూడా వేసానండి. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు పోపులు వేసేద్దాము. మొదటిగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, బిర్యానీ ఆకులు వేసేద్దాము. ఇవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగాలి. టైం అయిపోతుంది, అలసటగా ఉంది, పిల్లలకి బాక్స్ త్వరగా రెడీ చేయాలి అనేటప్పుడు Time Save సేవ్ అవ్వడంతో పాటు ఎంతో టేస్టీగా టమాటా రైస్ అయితే రెడీ అయిపోతుంది. ఇదిగోండి, పోపులు వేగాయి కదా, ఇప్పుడు టమాటా ముక్కలు వేస్తున్నాను. ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకుంటే త్వరగా ఉడుకుతాయి. ఒకసారి కలిపేసి మూత పెట్టేద్దాము. మిడిల్ ఫ్లేమ్లో పెట్టి వేపుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టేస్తాను. ఇదిగోండి, కొద్దిగా టమాటాలు మగ్గాయి. ఇప్పుడు ఈ టైంలోనే ముందుగా నేను మసాలా రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇలా రెడీ చేసి పెట్టుకుంటే త్వరగా అయిపోతుంది. ఈ మసాలా ఎలా చేయాలో దీనికంటే ముందు వీడియోలో బంగాళదుంప meal maker masala curry video చేసి పెట్టాను. ఎంత ఎంత వేయాలో కూడా చెప్పానండి. ఎండ్ స్క్రీన్లో పెడతాను, కొత్త వారైతే తప్పకుండా వాచ్ చేయండి. ఇప్పుడు ఈ మసాలా వేగే వరకు వేపుకుందాము. చాలా సింపుల్ అయిపోతుంది ఇలాగా. లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, గసగసాలు, పలావ్ పువ్వు, అలాగే అల్లం వెల్లుల్లి, ఉల్లిపాయలు అన్నీ కలిపి మిక్సీ చేసుకున్నాను. గరం మసాలా పేస్టు. ఇప్పుడు కడిగిన బియ్యం వేసుకున్నానండి. ఇవి ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి వేపుకోవాలి. ఇప్పుడు ధనియా పౌడర్ వేస్తున్నాను.
ఇప్పుడు పొయ్యి సిమ్లో పెట్టుకొని బియ్యం వేపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు వేపుకుందాము. ఇదిగోండి బియ్యం వేగాయి. ఇలా వేగటం వల్ల పుడకల్లాగా వస్తుంది రైస్ మనకి. ఇప్పుడు గ్లాసుకి రెండు గ్లాసులు చొప్పున వాటర్ వేసుకుందాము. నేను గ్లాసున్నర రైస్ వేసాను కాబట్టి మూడు గ్లాసులు వాటర్ వేసేద్దాము. ఇప్పుడు ఉప్పు కూడా వేసుకుందాము. ఇందాక కొద్దిగా ఉప్పు వేసాను కదా, చూసుకొని వేసుకోవాలి. టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోయింది లేదా చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని లిడ్ క్లోజ్ చేయకుండా మామూలుగా మూత పెట్టానండి. ఉడికొచ్చే వరకు చూస్తాను. ఇదిగోండి కలుపుతున్నాను. కొద్దిగా ఉడికొచ్చింది కదా, ఇంకా దగ్గరికి అయ్యే వరకు ఉంచుతాను, అప్పుడే విజిల్ పెట్టను. ఇదిగోండి ఇలా దగ్గరికి అయితే మనకి ఈవెన్గా మసాలా ఆయిల్ అన్నీ పడతాయి, లేదు అంటే కిందకి వెళ్ళిపోతాయి ఆయిల్ మసాలా అన్నీ కూడా. ఇప్పుడు ఈ టైంలో బాగా కలిపేసి లిడ్ అయితే క్లోజ్ చేసుకోవాలి. ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇదిగోండి ఎంతో టేస్టీగా ఫిఫ్టీన్ మినిట్స్లో టమాటా రైస్ అయితే రెడీ అయిపోయింది. వెంట వెంటనే తీయొద్దండి, కొద్దిగా టెన్ మినిట్స్ అయిన తర్వాత తీస్తే పొడి పొడిగా విడివిడిగా టమాటా రైస్ బాగా వస్తుంది. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.